హరహర మహాదేవ శంభో శంకర. శివరాత్రి రోజు మన ఆలయంలో ఉదయం నాలుగు నాలుగున్నర గంటల నుండి సాయంకాలం వరకు విశేషంగా అభిషేక కార్యక్రమాలు అయితే జరిగినాయి. దాంట్లో ప్రత్యేకంగా జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ చిన్న వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హరహర మహాదేవ శంభో శంకర అని చక్కగా కామెంట్ చేయండి. ఆలయంలో జరిగిన అభిషేక కార్యక్రమాల్లో విశేషంగా స్వామివారికి విభూతితోటి అభిషేక కార్యక్రమాన్ని చేసుకున్నాం. తర్వాత రాత్రి సమయంలో లింగోద్భవ కాలంలో జరిగిన అభిషేకానంతరం స్వామివారికి విశేష హారతి, అదేవిధంగా కళ్యాణ మహోత్సవంలో జరిగినటువంటి హారతి ఒకేసారి ఒకేసారి మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లై లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన, అదేవిధంగా లైక్ చేయటం వలన, షేర్ చేయటం వలన మరిన్ని వీడియోలు చూసేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.